1956 దగ్గర నుంచి 2025 వరకు ఆంధ్రప్రదేశ్ని లేదా తెలంగాణని చాలామంది ముఖ్యమంత్రులు పరిపాలించారు. తెలంగాణనైతే ఇద్దరు, మన ఆంధ్రప్రదేశ్ని ఇంకా చాలామంది. వీళ్ళందరిలో ఒకళ్ళ చరిత్రలో గుర్తుండిపోయే ముఖ్యమంత్రులు కేవలం నలుగురే నలుగురు. Because వాళ్ళ మార్క్ అనేది ప్రతి ఒక్కరిలో చూపించుకొని వెళ్ళారు. ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు, కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఐదుగురు గెలిచినా ఓడినా వాళ్ళు ఉన్నా లేకపోయినా ఇది నా మార్క్ అని వాళ్ళు ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయే పనులు కొన్ని కొన్ని చేశారు. ఎన్టీ రామారావు గారు పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు, మండల వ్యవస్థ రద్దు, తర్వాత 2 రూపాయలకే కిలో బియ్యం, ఇట్లా కొన్ని సంచలనమైన పథకాలు ఆయన తీసుకొచ్చుకున్నాడు. ఆయన పేరు అనేది నిలిచిపోయేటట్టు చేసుకున్నాడు. తర్వాత 89 ఎలక్షన్లు ఓడిపోయినా ఏదైనా జరగనే అంతిమంగా రామారావు గారు ఆయన పేరు నిలుపుకున్నారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అనండి, తర్వాత వచ్చేసరికి ఫీజు రియంబర్స్మెంట్ అనండి, చాలా విషయాల్లో రాజశేఖర రెడ్డి గారు కూడా ఆయన పేరుని చరిత్రలో నిలిచిపోయేలా చేసుకున్నాడు. అంతకుముందు ఆ తర్వాత అనేది చేసుకున్నాడు. రాజశేఖర రెడ్డి గారి పీరియడ్కి ముందు ఎలా ఉంటుంది, ఇప్పుడు ఎలా ఉంటుంది, ఉచిత కరెంటు కానీ ఏదైనా కానీ ప్రజలకు ప్రతి అట్టడుగు ప్రతి ఇంటి దగ్గరికి ఆయన చేరువయ్యాడు. తర్వాత కేసీఆర్ గారు రైతు బంధు అనే స్కీమ్ తీసుకొచ్చి ఆయన కూడా చరిత్రలో నిలిచిపోయే పని అయిపోయింది ఆయన కూడా. జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వ్యవస్థ అమ్మఒడి లాంటి స్కీమ్ తీసుకొచ్చుకున్నాడు. చరిత్రలో ఆయన పేరు కూడా పలానా టైంలో ఆయనే చేసింది, పలానా స్కూల్ ఆయనే బాగా చేసింది ఆయన టైంలోనే, పలానా పీరియడ్లో ఆయన స్కూల్ ఇలా నడిపాడు, విద్యా వ్యవస్థను ఎంత ప్రక్షాళన చేశాడు, ఇట్లా ఆయనకంటూ ఒక విజన్ని జనాల్లో బలంగా తీసుకెళ్ళగలిగాడు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అనేది ఏదో ఒకటి ఇట్లాంటి. ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అవుతుంది. ఇప్పటికి ఈ నిమిషానికి నిజం చెప్పాలంటే నారా లోకేష్ గారిని హైప్ ఇచ్చుకోవడానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తున్నారు. నారా లోకేష్ గారికి ఐటీడీపీ వాళ్ళు అతిపెద్ద షాక్ ఇస్తున్నారు, గుర్తుంచుకోండి. ఇదిగోండి, ఈరోజు ఆ టీడీపీ సోషల్ మీడియా మెయిన్ పేజ్లో పెట్టిన పోస్ట్ చూస్తే నాకైతే నారా లోకేష్ గారు దయచేసి మీ పేజ్ వాళ్ళకి చెప్పుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసింది మీ ఎదురుకు పెట్టేసి మీరు అభివృద్ధి చేసినట్టు చెబుతుంటే జనాలు నవ్వుతారు, మీకు ఖచ్చితంగా ఇబ్బందే, మీరేం చేయలేదని చెప్పి ఇంకా కూడా వాళ్ళే ఒప్పుకున్నట్టయిన పరిస్థితి. ఉదాహరణకి ఇక్కడ ఏం రాస్తారు, గత ప్రభుత్వంలో గాడి తప్పిన విద్యా వ్యవస్థను చక్కదిద్దే బాధ్యత తీసుకున్న మంత్రి లోకేష్ గారికి సహకారంగా పాఠశాల విద్యాశాఖకు 31,805 కోట్లు ఇది వాళ్ళు ఈ బడ్జెట్లో కేటాయించింది. వాళ్ళు దాదాపు అధికారంలో వచ్చి 9-10 నెలలు అవుతుంది. సూపర్ 6 హామీల్లో భాగంగా 9,400 కేటాయించాల్సిన 13,000 అయితే 9,400 కేటాయించుకున్నారు. అదంతా తీసేయండి. ఇక్కడ కరెక్ట్గా మీరు చెప్పాలనుకుంటే ఈ స్కూల్ ఎవరి పీరియడ్లో బాగు చేశారు? లోకేష్ గారు కూర్చున్న బెంచెస్ ఎవరి పీరియడ్లో వచ్చినాయి? లోకేష్ గారు ఆ పాపతో మాట్లాడుతున్నారు, ఎవరి టైంలో ఆ పాప స్కూల్ డ్రెస్ ఇచ్చారు? ఇవన్నీ నిజంగా చెప్పాలంటే అక్కడ ప్రతి ఎన్విరాన్మెంట్ ఉన్న బ్యాక్గ్రౌండ్లో ఉన్న ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లోనే ప్రతిదీ. ఇక వీళ్ళు రాస్తారు 35.69 లక్షల విద్యార్థులకు ఉచిత పుస్తకాలు, యూనిఫామ్లు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసుకున్న స్కీమ్. ఇది విద్యార్థులకి 9 ఫెసిలిటీస్ అనేది స్కూల్ ఎన్విరాన్మెంట్ వాళ్ళు కల్పించాలి. వాటర్ దగ్గర నుంచి, ఫుడ్ దగ్గర నుంచి, యూనిఫామ్ దగ్గర నుంచి, టై, బెల్ట్ అన, షూ అనండి, ఏ పుస్తకాలు అనండి. ఇక మన దేశంలోనే మొట్టమొదట ఆంధ్రప్రదేశ్లోనే తీసుకొచ్చే స్కీమ్ ఏంటంటే 60,000 ఏదైతే మన డిజిటల్ బోర్డ్స్ మన గవర్నమెంట్ ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసింది. ఇంగ్లీష్ మీడియం కానివ్వండి, సిబిఎస్ఈ కానివ్వండి, టోఫెల్ విధానం కానివ్వండి, లేకపోతే 8వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ట్యాబులు కానివ్వండి, ఎన్నో విధానాలు. ఇక ఇంకో మాట ఏంటంటే వీళ్ళు రాసింది పాఠశాల విద్యా వ్యవస్థకు 31,805 కోట్లు. ఇది 2025-26కి విద్యాశాఖ కేటాయించిన బడ్జెట్. మన రాష్ట్రంలో 2023లో అంటే 23-24కి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 2,79,000కు పైగా ఆయన బడ్జెట్ అనేది నాడు ప్రవేశపెట్టారు. దాంట్లో 16% అంటే దాదాపు 32,000కు పైగా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో మనకి విద్యాశాఖ బడ్జెట్ ఇచ్చారు 2023-24 కాను. కావాలంటే మీరు నెట్లో కూడా సెర్చ్ చేయండి. నేను చూపిస్తాను ఉండండి. ఎడ్యుకేషన్ బడ్జెట్ చూడండి, నేను చూపిస్తాను. Major flip to education Andhra budget. అర్థమైందా? ఏంది? న్యూస్ ఇండియన్ ఎక్స్ప్రెస్ చూడండి. వాళ్ళు దాదాపు డేట్ కూడా చూపిస్తాను నేను, చూడండి. Andhra budget allocates 32,198 crore for sector education. ఇది ఇదిగోండి, ఎడ్యుకేషన్ సెక్టార్కి 32,198. డేట్ కూడా చూపిస్తాను చూడండి. March 17, 2023. ఏం పేపర్ ఇది? Indian news. కానీ వీళ్ళు కేటాయించింది ఎంత? మనం 2023లోనే 32,198 కోట్లు మనం కేటాయించాం. అంటే దాదాపు మనం ప్రవేశపెట్టిన బడ్జెట్లోనే 16% మనది. ఇప్పుడు వీళ్ళు 3,22,000 చిల్లర వీళ్ళు బడ్జెట్ ప్రవేశపెడితే దాంట్లో 31,000 కోట్లు మాత్రమే.
అంటే వీళ్ళు గ్రేటా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు గ్రేటా? మళ్ళీ గాడి తప్పిన అనేది ఒక స్లోగన్ పెట్టారు. ఇది దయచేసి టీడీపీ వాళ్ళు ఆలోచించుకోవాలి. జగనన్న గొప్పతనాన్ని మీరే పొగుడుతున్నారు, అందుకు thanks. ఆ ఫోటోల రూపాన్ని కానీ మేము పెట్టిన బడ్జెట్ కానీ ఇదంతా. ఇక లోకేష్ గారికి ఖచ్చితంగా ఐటీడీపీ అయితే పెద్ద షాక్ ఇస్తున్నట్టే.